సుమిత్ర అలా ఒంటరిగా రోడ్డు మీద నడుచుకొని వెళ్తూ ఉంటే సుమిత్ర దీపకి కనిపిస్తుంది. ఇక దీప సుమిత్ర దగ్గరకు వెళ్ళి, అమ్మ రండమ్మ ఇంటికి వెళ్ళిపోదాం రా అమ్మ అని చెప్పి దీప సుమిత్రని అడుగుతుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సుమిత్ర అయితే నేను ఆ ఇంటికి రావడం అంటూ జరగదు, నేను ఆ ఇంటికి రాను అని చెప్పి సుమిత్ర అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న దీప అయితే, అమ్మ అలా మాట్లాడొద్దమ్మా, ప్లీజ్ అమ్మా, నా మాట వినమ్మా, నాతో పాటు నువ్వు ఇప్పుడు ఇంటికి రా అమ్మా అని చెప్పి దీప సుమిత్రతో అంటుంది. ఆ మాట వినగానే సుమిత్ర అయితే, నువ్వెవరు నన్ను నాకు చెప్పడానికి, అసలు నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు, నువ్వు పిలిస్తే నేను వచ్చేస్తానని అనుకుంటున్నావా, అస్సలు రాను కాక రాను, నీ దారి నీది నా దారి నాది, నన్ను ఒంటరిగా వదిలేయ్ అని చెప్పి సుమిత్ర అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న దీప అయితే, లేదమ్మా నీకోసం నా భర్త అలాగే దశరథ గారు ఇద్దరు కూడా ఊరు మొత్తం వెతుకుతూ ఉన్నారమ్మా, రా అమ్మా, దయచేసి నా మాట వినమ్మా, నాతో పాటు రా అమ్మా అని చెప్పి దీప సుమిత్రని అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న సుమిత్ర అయితే, అయినా నువ్వెవరు నాకు చెప్పడానికి, నువ్వు నాకు ఏమవుతావని, నువ్వు ఇక్కడి నుండి వెళ్తావా లేదా అని చెప్పి సుమిత్ర దీప మీద కోపంతో అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అది చూసి దీప అయితే సుమిత్రని భుజం మీద చెయ్యి వేసి ఆపుతుంది. ఆపి, ఆగమ్మా, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దమ్మా, ఇంటికి రా అమ్మా అని చెప్పి అక్కడ ఉన్న దీప సుమిత్రని బ్రతిమలాడుతూ ఉంటుంది. దాంతో సుమిత్ర అయితే, ఏ నీకే చెప్పేది, నేను ఆ ఇంటికి రాను అన్నానా, నేను ఆ ఇంటికి వచ్చాను అంటే శవం లాగానే వస్తాను, అంతకు మించి ఇంకా ఎలాగా కూడా రాను, నేను ప్రాణాలతో ఉన్నంత వరకు ఆ ఇంట్లో అడుగు పెట్టను, నేను శవం అయితేనే ఆ ఇంటికి వస్తాను అని చెప్పి సుమిత్ర అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న దీప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మ అలా మాట్లాడొద్దమ్మా, దయచేసి నా మాట వినమ్మా, రా అమ్మా అంటూ దీప సుమిత్రని బ్రతిమలాడుతూ ఉంటుంది. దాంతో సుమిత్ర అయితే, నేను రాను కాక రాను, నువ్వు నా వెనుక వచ్చావంటే నేను చచ్చినంత ఒట్టే అని చెప్పి సుమిత్ర అయితే అక్కడి నుండి ఒంటరిగా నడుచుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆ మాట విని దీప ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. అలా సుమిత్ర రోడ్డు మీద ఒంటరిగా నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో ఒక రౌడీ అయితే, ఒక దొంగ వెధవ అయితే అటుగా వస్తాడు. ఇక సుమిత్ర మెడలో ఉన్న బంగారపు నెక్లెస్ని చూసి తనైతే ఎలాగైనా సరే దాన్ని తీసుకోవాలని అనుకుంటాడు. ఇక వెంటనే ఆ రౌడీ అయితే వెనక నుండి వచ్చి సుమిత్ర తల మీద గట్టిగా కొట్టి తన మెడలో ఉన్న బంగారపు గొలుసును అయితే తీసుకోవాలని అనుకుంటాడు. ఇక ఆ బంగారపు గొలుసును అయితే తీస్తూ తను దీపకు అడ్డంగా దొరికిపోతాడు. ఇక దీప అది చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి అమ్మ అంటూ దగ్గరకు వచ్చి ఆ రౌడీ వెధవని చూసి అక్కడ ఉన్న ఒక పెద్ద కర్ర తీసి ఆ రౌడీ వెధవని చితగ్గొడుతూ ఉంటుంది. దాంతో ఆ దొంగ వెధవ అయితే అక్కడి నుండి అయితే పారిపోతాడు. ఇక వెంటనే దీప అక్కడికి వచ్చి, అమ్మా అమ్మ ఏమైందమ్మా, అమ్మ లే అమ్మా, అమ్మ లే అంటూ దీప సుమిత్రని లేపుతూ ఉంటుంది. ఇక సుమిత్ర అయితే అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోతుంది. ఇక అది చూసి దీప చాలా బాధపడుతుంది. అమ్మ లే అమ్మా, అమ్మ లే అమ్మా, అమ్మ ఎందుకమ్మా నీకు ఈ పరిస్థితి, లే అమ్మా అంటూ దీప వాళ్ళ అమ్మ సుమిత్రని పట్టుకొని ఏడుస్తూ లేపుతూ ఉంటుంది. ఇక సుమిత్ర అయితే ఆ దొంగ వెధవ కొట్టిన దెబ్బకు కళ్ళు తిరిగి స్పృహ కోల్పోయి అక్కడే పడిపోతుంది. దాంతో అక్కడ ఉన్న దీప వెంటనే అయితే కార్తీక్కి ఫోన్ చేసి ఎలాగైనా ఇక్కడికి రప్పించాలని దీప అయితే నిర్ణయం తీసుకుంటుంది. ఇక సుమిత్ర పరిస్థితి చూసి కార్తీక్ వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు?